హాయ్, క్రిప్టోకరెన్సీ. ఈ మధ్యకాలంలో ఈ పదం మనం చాలాసార్లు వినే ఉంటాం. కొందరికి ఇది ఫ్యూచర్ టెక్నాలజీ, మరికొందరికి ఏంటో అర్థం కాని ఒక పెద్ద పజిల్. అసలు దీని కథ ఏంటి? ఈ కన్ఫ్యూజన్ అంతా పక్కన పెట్టి సింపుల్ స్లైడ్స్తో దీని గురించి తెలుసుకుందాం రండి.
అయితే ముందుకెళ్లే ముందు మనల్ని మనం ఒక ప్రశ్న అడుగుదాం. ఈ క్రిప్టోకరెన్సీ అనేది నిజంగా డిజిటల్ గోల్డా? అంటే ఒక సేఫ్ ఇన్వెస్ట్మెంటా? లేకపోతే ఎలాంటి కంట్రోల్ లేని ఒక డిజిటల్ గ్యాంబ్లింగా? ఈ ఎపిసోడ్ పూర్తయ్యేసరికి ఈ ప్రశ్నకు సమాధానం వెతికే ప్రయత్నం చేద్దాం. సరే, మరి మొదలు పెడదామా? బేసిక్స్ నుంచి స్టార్ట్ చేద్దాం. అసలు ఈ క్రిప్టోకరెన్సీ అంటే ఏంటి?
అయితే ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయమేంటంటే, ఇది మన జేబులో ఉండే రూపాయి నోట్ల లాంటిది కాదు. దీన్ని మనం చేత్తో పట్టుకోలేం, ఎందుకంటే దీనికి ఫిజికల్ రూపం ఉండదు. ఇది కంప్లీట్గా డిజిటల్, అంటే అంతా కోడింగ్ రూపంలోనే ఉంటుంది. మరి దీనికి సెక్యూరిటీ ఎలా? అదంతా క్రిప్టోగ్రఫీ అనే ఒక పవర్ఫుల్ ఎన్క్రిప్షన్ టెక్నాలజీ చూసుకుంటుంది.
ఇక్కడే అసలు మ్యాటరుంది. మనం వాడే డబ్బుకు క్రిప్టోకు చాలా తేడా ఉంది. ఎలా అంటారా? ఫస్ట్ పాయింట్, దీని మీద ఆర్బీఐ లాంటి ఏ గవర్నమెంట్ సంస్థ కంట్రోల్ ఉండదు. అందుకే దీన్ని వికేంద్రీకృతం అంటారు. రెండోది, ఇది బ్లాక్ చైన్ అనే టెక్నాలజీ మీద నడుస్తుంది. దాని గురించి కొంచెం సేపట్లో మాట్లాడుకుందాం. ఇక మూడోది, బహుశా ఇదే చాలా ముఖ్యమైనది, దీని విలువకు బంగారం లాంటి బ్యాకప్ ఏమీ ఉండదు. కేవలం డిమాండ్ అండ్ సప్లైని బట్టే దీని రేటు పెరుగుతూ తగ్గుతూ ఉంటుంది. సో ఈ క్రిప్టోకరెన్సీలన్నింటి వెనుక ఒక ఇంజన్ ఉంది, అదే బ్లాక్ చైన్. మరి ఈ ఇంజన్ ఎలా పనిచేస్తుందో చూద్దాం రండి.
బ్లాక్ చైన్ అంటే ఏంటో సింపుల్గా అర్థం చేసుకోవాలంటే, ప్రపంచంలో ఉన్న వేలాది కంప్యూటర్లలో షేర్ చేయబడిన ఒక గూగుల్ షీట్ను ఊహించుకోండి. దాని స్పెషాలిటీ ఏంటంటే, ఒకసారి అందులో ఏదైనా ఎంటర్ చేస్తే దాన్ని ఎవ్వరూ ఎప్పటికీ మార్చలేరు, డిలీట్ చేయలేరు. అదే బ్లాక్ చైన్ వెనుకున్న బేసిక్ ప్రిన్సిపల్.
ఈ ప్రాసెస్ చూడటానికి కొంచెం కాంప్లికేటెడ్గా అనిపించొచ్చు, కానీ దీని వెనకున్న ఐడియా చాలా సింపుల్. Security and transparency. ప్రతి ట్రాన్సాక్షన్ను నెట్వర్క్లో ఉన్న చాలా కంప్యూటర్లు వెరిఫై చేయాలి. అందుకే మోసం చేయడం దాదాపు ఇంపాసిబుల్. ఆ బ్లాక్ ఒకసారి చైన్లో యాడ్ అయిందంటే అది పర్మనెంట్, అంతే.
క్రిప్టో అంటే చాలామందికి గుర్తొచ్చేది బిట్కాయిన్. కానీ కథ అక్కడితో అయిపోలేదు. దానికి మించి చాలా ఉంది. ఏంటో చూద్దాం. మార్కెట్లో ఇద్దరు పెద్ద ప్లేయర్స్ ఉన్నారు. ఒకటి బిట్కాయిన్, ఇది మొదటిది, అందరికీ తెలిసింది. ఇంకొకటి ఇథీరియం. ఇది ఒక అడుగు ముందుకు వేసి స్మార్ట్ కాంట్రాక్ట్స్ అనే టెక్నాలజీని తీసుకొచ్చింది. అంటే ఇది కేవలం కరెన్సీ మాత్రమే కాదు, దానిమీద కొత్త యాప్స్ కూడా క్రియేట్ చేయగల ఒక ప్లాట్ఫామ్ అన్నమాట.
అయితే ఈ క్రిప్టో ప్రపంచం కేవలం కాయిన్స్తో ఆగిపోలేదు. చాలా వేగంగా పెరుగుతోంది. క్రిప్టో ధరల్లో విపరీతమైన హెచ్చుతగ్గులను కంట్రోల్ చేయడానికి స్టేబుల్ కాయిన్స్ వచ్చాయి. ఇక డిజిటల్ ఆర్ట్ కోసం NFTs, చివరికి బ్యాంకులు లేకుండానే లోన్లు, ఇన్వెస్ట్మెంట్లు చేసే డీఫై, ఇలా ఎన్నో కొత్త విషయాలు పుట్టుకొస్తున్నాయి. ఇప్పటిదాకా మనం టెక్నాలజీ గురించి, దాని గొప్పతనం గురించి మాట్లాడుకున్నాం. కానీ ప్రతి నాణ్యానికి రెండో వైపున్నట్టే ఇక్కడ కూడా రిస్క్స్ ఉన్నాయి. చాలా పెద్ద రిస్క్స్.
ఈ నంబర్ చూడండి, జస్ట్ చూడండి, 73%. ఏంటిది అంటారా? రీసెర్చ్ ప్రకారం క్రిప్టోలో ఇన్వెస్ట్ చేసిన వాళ్లలో 73%కి పైగా డబ్బులు పోగొట్టుకున్నారు. ఇది ఎంత పెద్ద రిస్కో చెప్పడానికి ఈ ఒక్క నంబర్ చాలు.
అసలు మెయిన్ రిస్క్స్ ఏంటో చూద్దాం. ఫస్ట్, వాలటాలిటీ. అంటే ధరలు విపరీతంగా పెరగడం, పడిపోవడం, ఎప్పుడేమవుతుందో ఊహించడం చాలా కష్టం. రెండోది మోసాలు. హైదరాబాద్లో 95 కోట్ల రూపాయల స్కామ్ లాంటివి మనం వార్తల్లో చూస్తూనే ఉన్నాం. ఇవి కాకుండా సైబర్ అటాక్స్, ఇంకా మనీ లాండరింగ్ లాంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ కోసం దీన్ని వాడటం లాంటి ప్రమాదాలు కూడా ఉన్నాయి.
ఇది కేవలం మనలాంటి వాళ్లకే కాదు, ఏకంగా దేశ ఆర్థిక వ్యవస్థకే ప్రమాదమని రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా బలంగా నమ్ముతోంది. వాళ్ల ప్రకారం దీని అస్థిరత దేశ ఆర్థిక స్థిరత్వాన్ని దెబ్బతీయగలదు. అందుకే ఇండియాలో ప్రైవేట్ క్రిప్టోలపై పూర్తి నిషేధం విధించాలని వాళ్లు డిమాండ్ చేస్తున్నారు.
సరే, మన దేశంలో పరిస్థితి ఇది. మరి ప్రపంచవ్యాప్తంగా ఏం జరుగుతుంది? ఈ కొత్త టెక్నాలజీని ఎలా డీల్ చెయ్యాలనే విషయంలో ప్రపంచ దేశాలన్నీ రెండుగా చీలిపోయాయి.
చూడండి ఎంత తేడా ఉందో. ఒకవైపు చైనా దీన్ని పూర్తిగా బ్యాన్ చేసింది. మరోవైపు ఎల్ సాల్వడోర్ ఏకంగా బిట్కాయిన్నే తమ అఫీషియల్ కరెన్సీగా మార్చేసింది. యూరోపియన్ యూనియనేమో కంట్రోల్ చేయడానికి కొత్త రూల్స్ తెస్తుంటే, మన భారతదేశం మాత్రం లీగల్ కాదంటూనే దానిపై వచ్చే లాభాలపై 30% ట్యాక్స్ వేస్తోంది.
సో మళ్ళీ మనం మొదలుపెట్టిన దగ్గరికే వచ్చాం. ఇది డిజిటల్ బంగారమా లేక డిజిటల్ జూదమా? దీనికి సమాధానం అంత సులభం కాదు. ఇది ఒక శక్తివంతమైన టెక్నాలజీ, కానీ అదే సమయంలో ఇందులో చాలా ప్రమాదాలు కూడా ఉన్నాయి. దీని ఫ్యూచర్ ఎలా ఉంటుందనేది ప్రపంచ దేశాలు, టెక్నాలజీని కనిపెట్టేవాళ్లు, ఇంకా మనలాంటి యూజర్స్ తీసుకునే నిర్ణయాలపై ఆధారపడి ఉంటుంది. డబ్బు భవిష్యత్తు నిజంగానే కోడుతో రాయబడుతోందా? ఇది మనం ఆలోచించాల్సిన ప్రశ్న.